నమస్కారం, JP News కు స్వాగతం. టిడిపికి బాయ్ బాయ్ చెప్పిన వేనాటి రామచంద్రారెడ్డి. సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీకి కంచుకోట, పార్టీని బలోపేతం చేయడం వేనాటి కుటుంబాలకే సొంతం. అంతటి ఘన చరిత్ర కలిగిన వేనాటి రామచంద్రారెడ్డి నేడు పార్టీ ఆఫీసు నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పార్టీని విడనాడుతున్నట్లు తెలియజేశారు. గత 4 శతాబ్దాలు పైనే పార్టీలో అహర్నిశలు పనిచేసి పార్టీ శ్రేయస్సు లక్ష్యంగా పార్టీ ఎదుగుదలే వారి ఎదుగుదలగా భావించి పార్టీ నుండి ఎలాంటి స్వలాభాలకు చోటు ఇవ్వకుండా నిత్యం పార్టీ జెండాను మోసినటువంటి వ్యక్తి వేనాటి రామచంద్రారెడ్డి నేడు పార్టీకి గుడ్ బై చెప్పారు. దీనికి కారణం కొందరు స్వార్థపూరిత నాయకులు వారి స్వలాభాల కోసం గత ఎన్నికల నుండి అధిష్టానానికి దూరం చేస్తూ వచ్చిన పట్టించుకోకుండా పార్టీ శ్రేయస్సు లక్ష్యంగా ఎన్నో అవమానాలను భరిస్తూ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి వేనాటి రామచంద్రారెడ్డి. గతంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా అధిష్టానం ప్రకటించాలంటే వేనాటి రామచంద్రారెడ్డితో సంప్రదింపులు జరిపిన పిమ్మట అధిష్టానం ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించేవారు. అంత పార్టీలో పట్టు ఉన్న నాయకుడిని నేడు జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో ఆయనను దూరంగా ఉంచడం సహించలేక పార్టీని బాయ్ బాయ్ చెప్పారు. పార్టీని విడనాడుతూ జై హో ఎన్టీఆర్, బాయ్ బాయ్ చంద్రబాబు నాయుడు అంటూ నినాదాలతో ఆయన పార్టీని విడనాడారు.
తెలుగుదేశం కుటుంబం మాది. తెలుగుదేశం విలేజ్ కార్యకర్త నుంచి మా దాకా ఒకటేగా ఇన్ని సంవత్సరాలు 41 సంవత్సరాలు మేము ప్రయాణించాం. ఎప్పుడు కూడా సరే కార్యకర్తని విస్మరించకుండా వాళ్ళ ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూనే మేము రాజకీయం చేశాం. క్యాండిడేట్ను కూడా ఒక్కసారి చెప్పాం, ఆయన ఓకే అంటే చేసాం, లేదు వీళ్ళంటే ఒప్పుకున్నాం. ఆ విధంగా తెలుగుదేశంలో ఇప్పుడు దాకా రామారావు గారు స్థాపించిన పార్టీ, చంద్రబాబు నాయుడు గారు రన్ చేస్తున్న పార్టీ, అదే పార్టీలో ఇప్పుడు దాకా మేము రన్ అయినాం, అంటే లాస్ట్ వరకు రన్ అయినాం. ఇప్పుడు ఆ పార్టీలో కొంచెం సీనియారిటీకి గౌరవంగా బతికే వాళ్ళకి కొంచెం విలువ లేకుండా పోయిందని బాధాకరంగా ఉన్నది. ఆ బాధను తట్టుకోవాలంటే వదిలేసి గమ్మని ఇంట్లో ఉండడం తప్పు, లేదు ఉండి ఎన్నుపోటుపోవడం ఇంకా పరమ తప్పు. ఆ పనులు నేను చేయలేను. దానివల్ల దాంట్లో కొనసాగి బాధపడేదానికన్నా విడిపోయి హ్యాపీగా ఉండడం బెటర్ అని విడిపోతున్నాం. తెలుగుదేశాన్ని ఈ రోజుతో విడిపోతున్నాం. ఎంతమంది పెడతారో నాకు తెలీదు. జోహార్ great NTR, good bye Chandrababu Naidu. చాలా.